శంకర్ కంటి వైద్యశాల పెదకాకాని మరియు rotary club of Piduguralla lion city వారిచే palnadu జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని స్థానిక మన్యం పుల్లారెడ్డి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రాంగణంలో పేదలకు ఉచిత కంటి చికిత్స శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో 400 మందిని పరీక్షించి 250 మందికి కంటి శుక్లాల ఆపరేషన్ చేయుటకు నిర్ధారించినట్లు, ఉచిత కంటి శిబిరానికి వచ్చిన వారికి భోజన సదుపాయం ఏర్పాటు చేయడం జరిగిందని, అలాగే ఈ ఉచిత కంటి వైద్య శిబిరానికి సభ్యులు పెరుమాళ్ రాజేష్ ఆర్థిక సహాయం అందజేసినట్లు అధ్యక్షులు గుండా అశోక్ బాబు తెలియజేస్తూ, త్వరలో రోటరీ క్లబ్ ఆఫ్ పిడుగురాళ్ల వారి ఆధ్వర్యంలో జరగబోయే వికలాంగులకు జైపూర్ కాళ్ళు, చేతులు లాంటి పరికరాలు gurajala శాసనసభ్యులు అందజేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షులు Gunda Ashok Babu, secretary Nirmala Rajesh, treasurer Gurram Krishnakanth, programme convener Garra Subrahmanyam, Gandham Harikrishna, Kakumani Srinivasarao, Bajjuri Murali, Muttareddy, Nuthi Narayana, Vadlavalli Sambasivarao, Kolisetti Ramakrishna, Kotha Radhakrishna, Udatha Ramu మరియు శంకర్ కంటి వైద్యశాల వైద్యులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
guntur జిల్లా అంధత్వ నివారణ సంస్థ శంకర్ కంటి వైద్యశాల పెదకాకాని మరియు rotary club of Piduguralla life city వారిచే స్థానిక ఎంపీజెడ్పీ హై స్కూల్ నందు కంటి శస్త్రచికిత్స శిబిరం ఉచితంగా నిర్వహించడం జరుగుతుందండి. ఈ కార్యక్రమానికి మా rotary club of Piduguralla lion city అధ్యక్షులు వారు గుండా అశోక్ బాబు గారు ఇచ్చేశారు. ఆ కార్యక్రమం గురించి, ఈ శిబిరం గురించి, వారు చేయబోయే సేవా కార్యక్రమాల గురించి తెలియజేయాల్సిందిగా కోరుచున్నాం.
9/2024 ఆదివారం రోజు లిమ్స్ కార్యక్రమంలో సుమారుగా ఒక 125 మందికి జైపూర్ కార్డులు ఇవ్వడం జరుగుతూ ఉంది Rotary Club of Lion City Piduguralla తరఫున. దానికి ముఖ్య అతిథిగా gurajala శాసనసభ్యులైనటువంటి శ్రీ యరపతినేని శ్రీనివాసరావు గారు వస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి మా లైమ్ సిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
పిడుగురాళ్లలో disease prevention and treatment కింద ఈ సంవత్సర కాలంలో సంబంధించి ప్రథమంగా ఆర్టిఫిషియల్ లెగ్స్ని మనం ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ దానికి సంబంధించిన స్క్రీనింగ్స్ అవన్నీ అయిపోయినాయి. రేపు 1వ తారీఖు మన గౌరవనీయులు శాసనసభ్యులు గారి చేత ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఈరోజు కంటికి సంబంధించి మన శుక్లం ఆపరేషన్ సంబంధించి దానికి సంబంధించి ఒక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగనే
Piduguralla Lion City Rotary Club ఆధ్వర్యంలో మరి పెదకాకాని శంకర్ ఐ హాస్పిటల్ వాళ్ళ సహకారంతో ఇక్కడ ఈ ఎవరైతే కంటి శుక్లాలకు అవసరమవుతుందో వాళ్ళందరికీ మరి ఇక్కడ ఉచితంగా కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్ చేసుకొని టెస్టులు అయిపోయిన వాళ్ళు 300 పైన చిలుకున్నారు. ఇంకా మధ్యాహ్నం దాకా ఇది కొనసాగుతుంది కాబట్టి ఇంకా కొంతమంది వచ్చే అవకాశం ఉంది. వీళ్ళందరి పరీక్షలు అయిపోయినాక వాళ్ళకి ఎంతమందికి శుక్లాల ఆపరేషన్ అవసరమవుతుందో వారికి రోటరీ క్లబ్ ఆఫ్ piduguralla వారి ద్వారా.
నెంబర్ లేదంటే ఆ నెంబర్ ఇచ్చా. అది రేపు ఏదైనా కావాలన్నా.
సార్ నుంచి మేకప్.